వాయిస్ అందుకుందా?
జై అమరావతి, సేవ్ ఆంధ్రప్రదేశ్. ఈరోజు తాడేపల్లి పట్టణంలో అమరావతి రైతులు ప్రచారం నిమిత్తం పర్యటన జరిగింది. డోర్ టు డోర్ రైతులుగా మా బాధ చెప్పుకోవడం కోసం అమరావతి రైతులు ఇప్పటికి 4 సంవత్సరాల నుంచి పడుతున్న బాధల్ని చెప్పుకోవడం జరిగింది. ఏం లేదండి, మనం ఈ భవిష్యత్తు కోసం, రాష్ట్రం కోసం, రాజధాని కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఎవరైతే ఉన్నారో మన అభివృద్ధి చేసే నాయకుడు, ఆ నాయకుడిని గెలిపించుకుంటే మనకు రాష్ట్రం బాగుంటది. రాష్ట్రం బాగుంటే వ్యవస్థలు వస్తాయి, సమస్యలు వస్తాయి, వ్యాపారాలు అభివృద్ధి అన్ని జరుగుతాయండి. ఇప్పటికే మన రాష్ట్రం రాజధాని లేని రాష్ట్రం అయిపోయిందండి. అన్ని ప్రాంతాల వాళ్ళు మనల్ని అవహేళనగా చూస్తున్నారు. అందుకని ఆ రాజధాని కోసం తప్పనిసరి అమ్మా, ఎవరైతే రాజధానిని నిలబెడతారో ఆ నాయకుడిని ఓటేసి గెలిపించుకోమని అడగటానికి అమరావతి రైతులందరం కలిసి వచ్చామండి.
మీరు దాదాపు ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి అక్కడ నిరాహార దీక్షలు చేస్తున్నారమ్మా?
సార్, 4 సంవత్సరాలు పైపడిందండి. 4 సంవత్సరాల నుంచి కనీసము మానసికంగా, ఆరోగ్యపరంగా ఎన్నో ఇబ్బందులు పడ్డాము. బయటకు వెళ్ళి ఫస్ట్ ఫస్ట్ న్యాయస్థానం టు దేవస్థానం పాదయాత్రలకు వెళ్ళి, అలాగే మా బాధను వెళ్ళబుచ్చుకోవడానికి బయట ప్రచారాలకు వెళ్ళామండి. తర్వాత ఇంకా ఇంకా చాలా వెళ్ళాము. కానీ ఏనాడు ఎప్పుడు కానీ మేము ఒకటే అడుగుతున్నామండి, రాజధాని కోసం, రాష్ట్రం కోసమే అడుగుతున్నాము. రాజధాని ఇక్కడ ఉండటం వల్ల ఎన్నో వ్యవస్థలు, సంస్థలు, వ్యాపారస్తులు, వ్యవస్థలు బాగా బాగుపడుతున్నాయండి. మేము రైతు అనేవాడు నిలబడాలి అంటే, రైతు అనేవాడు నిలబడాలంటే మనం రైతుకి సహాయ సహకారాలు అందించాలండి ముందు. అలాగే రైతు నిలబడితేనే రాష్ట్రం బాగుంటది. రాజధాని కోసం మన 29 గ్రామాలు 33,000 ఎకరాలు ఇచ్చింది. అన్ని ప్రాంతాలు అభివృద్ధి అవటానికండి, ఒక్క ఓన్లీ రాజధాని కోసమే కాదు.
మరి మీరు చంద్రబాబు నాయుడు గారికి భూములు ఇచ్చారా, గవర్నమెంట్కి ఇచ్చారమ్మా?
లేదండి, మేము ఒక రాజధాని కోసం భూములు ఇచ్చింది ఒక చంద్రబాబు నాయుడు గారి కోసం కదండి. రాష్ట్రం మొత్తం ఆ పిల్ల భవిష్యత్తు బాగుండాలని భూములు ఇచ్చాము. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఓన్లీ 29 గ్రామాలు వాళ్ళ కోసం, వాళ్ళ స్వార్థం కోసం ఇచ్చారని చెప్పుకున్నారు తప్ప ఇది రాష్ట్రం కోసం ఇవ్వలేదు, ఏమి ఇచ్చారని చెప్పి అడుగుతున్నారండి. మేము 29 గ్రామాల రైతులం కలిసి 33,000 ఎకరాలు ఇచ్చింది రాష్ట్ర వ్యాప్తంగా అందరి కోసం, రైతు వ్యాప్తంగా బాగుపడటం కోసం ఇచ్చామండి.
మరి మీరు మమ్మల్ని మీరందరినీ కూడా కొంతమంది మంత్రులు, స్పీకర్లు వీళ్ళంతా కూడా పెయిడ్ ఆర్టిస్టులని కూడా మీడియా ముందు ఎన్నోసార్లు చెప్పుకున్నారు.
ఏమండి, పెయిడ్ ఆర్టిస్టులు అంటే ఎలా ఉంటారో మాకైతే తెలియదండి, ఎప్పుడు మేము ఆలోచించలేదు. మేము పొలాలు ఇచ్చిన వాళ్ళము. కానీ అనేవాళ్ళు ఒకవేళ ఇవాళ అంటున్నా, ఎవరైతే అంటున్నారో వాళ్ళు పెయిడ్ ఆర్టిస్టులు అయి ఉంటారండి. పెయిడ్ ఆర్టిస్టులు అంటే ఎలా ఉంటారో తెలియదు. ఒక వ్యవస్థ కోసం లేని రాజధాని లేని రాష్ట్రం కోసం ఇచ్చినందుకు ఇవాళ పెయిడ్ ఆర్టిస్టులు అంటాం, పట్టు చీరలు కట్టుకొచ్చారంటాం, ఆ ఫ్లైట్ లో దిగారంటాం, ఏవో మాటలు అవన్నీ లేదండి. మేము ఆధార్ కార్డులు ఎన్నిసార్లు చూపించామండి, చూపించినా కానీ ఏం ఉపయోగం లేదండి. వీళ్ళు అనే మాటలు అంటా ఉంటారు, మేము పడుతున్నా ఉన్నాము. కానీ ఈసారి మాత్రం అభివృద్ధి చేసే నాయకుడికి ఓటేసి గెలిపించుకున్నామండి.
ఈ రోజు అమరావతి రైతులందరూ కూడా ప్రతి ఒక్క గ్రామంకి తిరుగుతూ వాళ్ళు పడ్డ అగచాట్లన్నీ, ప్రభుత్వంలో పడ్డ అగచాట్లన్నీ ప్రతి గ్రామానికి వివరిస్తూ మరి ఈ దుర్మార్గమైన ముఖ్యమంత్రి చేసిన ఎన్నో అకృత్యాలు, బూట్ కాలుతో తన్నారా, మరి అలాగే పోలీసులతోటి ఎన్ని హింసలు పెట్టి ఎంతగా మానసికంగా వీళ్ళందరినీ కూడా ఎన్ని ఇబ్బందులు పెట్టారనేది ప్రతి ఒక్కరు కూడా గమనిస్తానే ఉన్నారు. ఈ రోజున ఎన్నో మరి అమరావతిలో ఎంతో మంది రైతులు నిరాహార దీక్షలు చేస్తూ ఎంతో అలో లక్షణంగా ఏడుస్తూ మరి భూములు ఇచ్చిన కారణంగా మరి నిస్వార్థంగా చంద్రబాబు నాయుడు గారికి అనేక వేల ఎకరాలు భూములు ఇచ్చి మరి ఈ రోజున 13 జిల్లాలు కూడా బాగుపడాలి, 13 జిల్లాలు అభివృద్ధి చెందాలని చెప్పేసి రైతులందరూ కూడా భూములు ఇవ్వడం జరిగింది. ఈ భూములు ఇచ్చిన పాపానికి వీళ్ళని నడి రోడ్డు మీద నిలబెట్టి ఎన్నో హింసలకి గురి చేసిన ఈ ముఖ్యమంత్రిని రానున్న ఎలక్షన్ లో అమరావతి రైతులందరూ కూడా గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఎంతో మంది గర్భిణీ స్త్రీలను కూడా బూట్కాలతో తన్ని మరి అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ అనుసరించి పోలీస్ డిపార్ట్మెంట్ ని తన చేతిలోకి తీసుకొని ఈ రైతులందరినీ కూడా బూటకాలతో తన్ని రోడ్డుల మీదకి వచ్చి రైతులందరూ కూడా నిరాహార దీక్షలు చేస్తుంటే ఒక ఆడవాళ్ళని కూడా చూడకుండా కాళ్ళతో తన్ని ఎన్ని అగచాట్లు పెట్టారో మొత్తం అందరూ కూడా రాష్ట్రం మొత్తం గమనిస్తానే ఉంది. ఈ ముఖ్యమంత్రి ఫస్ట్ ఏమన్నాడంటే అమరావతి రాజధాని, క్యాపిటల్ అమరావతి రాజధానిగా నిర్ణయించాడు. అలాంటి ముఖ్యమంత్రి మడం తిప్పి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కి రాష్ట్రానికి మరి క్యాపిటల్ లేని రాష్ట్రం కింద చిత్రీకరించి మమ్మల్ని అందరినీ కూడా రోడ్డు మీద లాగిన ఘనత ఈ
జై అమరావతి, బిల్డ్ అమరావతి. రాష్ట్రం కోసం భూములు ఇచ్చాం, రాజధానికి భూములు ఇచ్చాం. ఇచ్చేటప్పుడు అభివృద్ధి అనేది హైదరాబాద్ని బాగా చేశాడు, అలాగనే అమరావతిని కూడా బాగా చేస్తాడని బాబు గారిని నమ్మి భూములు ఇచ్చారు. 8 నెలల సమయంలో వేల ఎకరాలు, 37,000 ఎకరాలు భూములు ఇచ్చాం. ఇచ్చిన తర్వాత 5 సంవత్సరాలు ఎలా జరిగిపోయిందంటే ఒక కలలాగా జరిగిపోయింది, బ్రహ్మాండంగా అయిపోయింది అన్ని. హైకోర్టు ఏంటి, సచివాలయం ఏంటి, రోడ్డు ఏంటి, పెద్ద పెద్ద ఉద్యోగస్తుల భవనాలు ఏంటి, అన్నీ కూడా బాగానే చేసిపోయింది. కానీ ఈ పార్టీ మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అని ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చెప్పాడు, నేను ఓకే 36 ఎకరం కావాలన్నాడు. 36 ఎకరం కావాలంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఓకే అన్నాడు. మనకి వచ్చిన భయం ఏంటని చెప్పి రైతులందరూ కూడా భూమిని 8 నెలల సమయంలో కేటాయించి ఇచ్చారు. కేటాయించి ఇచ్చేటప్పుడు బాబు గారు ఏం చెప్పాడు, అమ్మా మీకు 25 సెంట్లు ఇస్తాం, 75 సెంట్లు ప్రభుత్వానికి ఇవ్వండి, ఆ తర్వాత ఆ 25 సెంట్లే మీ కోట్లు అమ్మిద్ది అని ఆయన చెప్పిన మంచి మాటలతోటి ప్రజలంతా కూడా నమ్మి రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోకూడదు అని చెప్పి ప్రజలంతా కూడా భూములు ఇచ్చారు.
మరి మీ భూములు ఇచ్చినప్పుడు మీ భూముల రేట్లు పెరిగినాయి అప్పుడు 5 సంవత్సరాలు?
బ్రహ్మాండంగా పెరిగినాయండి. బ్రహ్మాండంగా పెరిగి ఇష్టం వచ్చినట్టుగా కాదు, ఎలా కలలాగా జరిగిపోయిందండి 5 సంవత్సరాలు. 5 సంవత్సరాలు కలలాగా జరిగిపోయిన తర్వాత ప్రతిపక్షం మారంగానే చంద్రబాబుకి ఇల్లే లేదు, నేను ఇల్లు కట్టుకున్నాను, బ్రహ్మాండంగా చేస్తాను వయసు అయిందని చెప్తే చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నట్టు ఆయన తండ్రి పేరు చెప్పి వస్తే ప్రజలంతా కూడా రాజశేఖర రెడ్డి గారు చేసినట్టు చేస్తాడని చెప్పి నమ్మి ఓట్లేశారు. ఓట్లేసిన ఫలితానికి వచ్చిన కొన్ని రోజుల్లోనే 3 నెలలు కాకుండానే ప్రజావేదిక పడేశారు.
ఇప్పుడు అక్కడ ఆ భూములు రాజధానికి పనికిరావు, ముంపు ప్రాంత భూములు అన్నాడు కదా.
ప్రజావేదిక
అయితే అందులోనే 50,000 మందికి ప్లాట్లు ఇచ్చారు, దాని గురించి ఏమంటారు?
వాళ్ళ ఊర్లో ఇచ్చే వాళ్ళు ఏదన్నా వాళ్ళ వాళ్ళని చూసుకొని అక్కడ బతుకుతారు. ఆయన అమరావతి మీద కక్ష బట్టి అలా అవి కొన్ని కంపెనీలకి అక్కడ ఉంచిన భూములు, కేటాయించిన భూములు, ఆ భూముల్లో సెంటోళ్ళని తీసుకొచ్చి ఊళ్ళల్లోనేమో లైట్లు లేకుండా బజార్లో చీకటి చేసి, జనం లేని కాడ రోడ్లు వేసి, జనం నడిచే దగ్గర రోడ్లేమో గోతులు పెట్టి నువ్వు ఏం చేయడానికి ఇప్పుడు ఊళ్ళో ఎన్నెలు కాస్తే 10 మంది పిల్లలు ఆడుకుంటారండి. అడవిలో ఎన్నెలు కాస్తే ఏముండిద్ది? ఎక్కడో నువ్వు గుంటల్లో తీసుకెళ్లి సెంటు భూములు ఇస్తే వాళ్ళ ఊర్లో వాళ్ళ పిల్లలందరిని వదిలిపెట్టి సెంటు భూములు రావటానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కానీ
ఆ సెంటు భూమి వాళ్ళకి చెల్లిద్ది అసలు కదా, అదే R5
company ఇప్పుడు అమరావతి అనేది దేనికి దానికే కేటాయించిందండి. కానీ ఆయన అనుకుంటున్న ఆయనకి అక్కడ ఏమీ దొరకనే చంద్రబాబు గారి మీద ఖర్చు పట్టాడండి.
ఇప్పుడు ఇళ్ల ప్లాట్లు ఇచ్చారు కదా, అంటే ఆ చెల్లవంటే మీకు ప్లాట్లు ఇవ్వకుండానే వాళ్ళకి ఇచ్చారా, లేకపోతే మీకు ఇచ్చింది?
ఇచ్చినా చెల్లవండి ఆల్రెడీ కంపెనీకి. మా ప్లాట్లు మాకు బాబు గారి టైంలోనే వచ్చినాయి. మేము దోసుకుంటానికి కూడా చారడి కూడా లేదండి అక్కడ
వాళ్ళు ఓట్లు స్థలాలు ఎందుకు ఇచ్చారంటే ఆయన రాజధానిలో వాళ్ళ ద్వారాగా ఓట్లు వేయించుకోవడానికి అని, ఇక్కడ ఓటు హక్కు పెంచుకోవడానికి, ఇక్కడ నాకు రాజధానిలో ప్రతి ఒక్కళ్ళు ఓటేస్తున్నారు, రాజధాని ఇక్కడ ఉంచకుండా నేను తీసుకెళ్ళిపోవడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆమోదం అనేటువంటి ఒక ముద్ర వేయించుకోవడానికి ఆయన బయట ప్రాంతాల నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఇళ్ల స్థలాలు సెంటు భూమి అనే కార్యక్రమం కేటాయించి R5 zone లో అది ఇండస్ట్రీస్ కి ఇచ్చినటువంటి భూములు అనమాట.
అని, అంతేగాని అది చల్లదు. వచ్చాడు,
అలాంటి భూముల్లో ఆల్రెడీ ఇక్కడ రాజధానిలో ఉన్న నిరుపేదలు ఎంతో మంది ఉన్నారు.
కూర్చోండి.
వాళ్ళకి R3 zone లో ఆల్రెడీ భూమి కేటాయించి ఉంది.
ఇల్లు కట్టి ఉన్నాయి.
అటువంటి భూమిని అక్కడ ఇవ్వకోకుండా ఎక్కడ వాళ్ళనో తీసుకొచ్చి ఇక్కడ R5 zone లో, R5 zone అనేది ఏంటి, ఇండస్ట్రీకి కేటాయించారు. ఎంతో మంది ఉద్యోగస్తులకి, నిరుద్యోగులకి ఉద్యోగాలు చేసుకోవడానికి, ఉపాధి పనులు దొరకడానికి, చిన్న చితక పనులు చేసుకోవడానికి ఎన్నో కంపెనీలు వస్తాయి, ఇండస్ట్రీస్ వస్తుంటే బతుకుతారు. అలాంటి దాన్ని రాజధాని విచ్ఛిన్నం చేయడం కోసం ఇక్కడ R5 zone లో ఇళ్ల స్థలాలు అనేది కేటాయించాడు. ప్రతి ఒక్కరికి నేను ఉన్నాను, దళితులు ముద్దు బిడ్డనని చెప్తాడు. వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఇవ్వడం ఏంటండి? ఆల్రెడీ సుప్రీంకోర్టు ఇచ్చింది. ఏమని ఇచ్చింది?
రాజధానికి అభివృద్ధికి కనుక ఆ స్థలాలు కనుక అడ్డం వస్తే ఇది ఆ భూముల్ని స్వచ్ఛందంగా అప్పచెప్పాలి అనేది ఇచ్చింది.
ఆటంకం
ఇచ్చినప్పుడు కోర్టు ద్వారా వచ్చినప్పుడు నువ్వు ఆ భూముల్ని ఎలా కేటాయించావు? తీసుకున్న ప్రజలకైనా తెలియదా? మేము ఇక్కడ ఇల్లు కట్టుకుంటే ఇవి ఉంటాయో లేదో తెలియదు. రాష్ట్ర రాజధాని అభివృద్ధి అనేది ఒక ప్రణాళిక ఉంది. దాని ప్రకారంగా R5 zone లో ఇండస్ట్రీ కేటాయించినటువంటి స్థలాల్ని మాకిస్తే రేపు మేము కష్టపడి ఇల్లు కట్టుకుంటే అవి లేకుండా పోతాయేమో, మా ప్రణాళిక అడ్డం వస్తాయేమో అనేది జనాలు తెలుసుకోకుండా ఇచ్చాడే చాలని చెప్పని ఇక్కడ వస్తే మేము అడ్డు తగిలామని రాజధాని రైతులు నిరుపేదలకు వ్యతిరేకులు, అభివృద్ధికి వ్యతిరేకులు, వాళ్లే బాగుపడాలి. కానీ నిరుద్యోగ
అసలు చంద్రబాబు నాయుడు ఏమి అభివృద్ధి చేయలేదు, ఏం కట్టలేదు అని చెప్పేసి అన్నారు కమ్మా.
చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేయకపోవడం ఏంటండి? ఎందుకు చేయలేదు? ఐదు సంవత్సరాలు ఎలా అభివృద్ధి జరిగిందండి?
ఆయన కూర్చొని ఇక్కడేనండి అందరూ.
రాజధానిని రైతులను ఒప్పించడానికే 2.5 సంవత్సరాలు పట్టింది. ఇవాళ కన్న తల్లి లాంటి భూమిని పక్క సెంటు ఒక్క గజం కలుస్తుందంటే తలకాయలు పగలగొట్టుకుంటున్నాను. ఈ రోజుల్లో వేల ఎకరాలు ఇవాళ రాజధానికి ఇవ్వాలంటే కడుపులోంచి ఒక పేగును కోసుకున్నంత బాధ ఉంటది. అలాంటి రైతులు కన్నీరు మున్నీరు అవుతుంటే ఆయన ఓదార్చి కూర్చోబెట్టి చర్చించి ఇది ఈ విధంగా డెవలప్ చేస్తాం, రాష్ట్రానికి భూమి ఇవ్వడం వల్ల రాష్ట్రం అంతా కూడా మీ పేరు చెప్పుకుంటది, ఇలా ఇవ్వడం వల్ల మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, ప్రతి ఒక్క బిడ్డ ఇక్కడే ఉండి ఉద్యోగాలు చేసుకోవడానికి అవకాశం ఉంటది, మనం ఈ విధంగా సంపద సృష్టించుకోవచ్చు, రాష్ట్రం ముందడుగులో ఉంటది అని చెప్పి ఒప్పించి చేయడానికే 2.5 సంవత్సరాలు పెట్టింది.
మేము ఆ రోజు చెప్తే
మిగతా 2.5 సంవత్సరాల్లో ఎమ్మెల్యే క్వార్టర్స్, ఎంపీ క్వార్టర్స్ ఎంతో మందికి క్వార్టర్స్ కట్టించారు, ఎమ్మెల్యే క్వార్టర్స్ కట్టించారు, ఎమ్మెల్యే క్వార్టర్స్ కట్టించారు.
మరి క్వార్టర్స్ కానీ అసలు ఏమీ కట్టలేదు అని చెప్పేసి చెప్తున్నారు కదమ్మా.
ఏంటి ఒకసారి రండి, కట్టిలేదు అన్నోళ్ళు ఎవరో, అది గ్రాఫిక్స్ అన్నోళ్ళని మేము పైకి దూకుతాము, వాళ్ళని దూకమనండి, అప్పుడు తెలుస్తుంది అది గ్రాఫిక్సా నిజం అనేది తెలుస్తుంది అనమాట. ఎక్కడో ఉండి మాటలు చెప్పడం కాదండి.
మరి రాజధాని గ్రామాల్లో గేదెలు మేపుకుంటున్నారు, గేదెలకు మాకు బాగా మేత ఉంటుంది, అసలు కట్టడాలే కట్టలేదు చంద్రబాబు నాయుడు గారు అని కూడా చెప్తున్నారు.
ఏమండి, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అభివృద్ధి జరిగిందా లేదా అనేది అన్ని ఉంటాయి, రీల్స్ తో సహా చూసుకోవచ్చు.
భూమిలో ఎక్కడ మేత
ఈయన వచ్చిన తర్వాత ఎడారి అన్నాడు, శ్మశానం అన్నాడు, అట్లాగే ఎడారి చేశాడు, అట్లాగే శ్మశానం చేశాడు. శ్మశానం ఎడారి అన్నాడు, మరి ఎక్కడ 5 సంవత్సరాల నుండి ఎక్కడ అభివృద్ధి చేశాడు? ఎక్కడ సెక్రటేరియట్ కూర్చొని పరిపాలన చేశాడు? నువ్వు అభివృద్ధి చేస్తుంటే నీకు పట్టం కట్టేవాళ్ళు. నువ్వు అభివృద్ధి చేయలేదు కాబట్టి, చేయలేదని నీ మనసాక్షి తెలుసు కాబట్టి ఇక్కడ పిచ్చి తుమ్మలు మొలవటానికి, అభివృద్ధి
సరిపోతుంది 10 నిమిషాలు.
సరిపోయిందండి.
జరగకపోవడానికి కారణం నువ్వేనా, నీకు తెలుసు కాబట్టే భయపడ్డావు ఈ రోజు.
ఆఖరికి మీ నినాదం, ఆఖరి కాల నినాదం.
అందుకనే ఈసారి వచ్చే నాయకుడు అభివృద్ధి చేసే నాయకుడు వస్తాడు, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, రాజధాని బాగుంటది, ప్రతి ఒక్క బిడ్డ ఇక్కడే ఉద్యోగం చేసుకుంటా ఉంటాడు, ఉపాధి పనులు ఎన్నో జరుగుతాయి, చిన్న సన్నకారు రైతులందరూ కూడా బాగుపడతారు. ప్రతి ఒక్కటి
మీ ఆకాంక్ష ఏంటమ్మా అసలుకి?
మా ఆకాంక్ష రాజధాని నిలబడాలి, ప్రతి ఒక్క బిడ్డ కూడా ఎక్కడికో వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటే ఇక్కడే అభివృద్ధి చెందినటువంటి ఈ యొక్క రాజధానిలోనే జాబులు చేసుకుంటా ఉండాలి. ప్రతి కన్న తల్లిదండ్రుల ముందు బిడ్డలు ఉండాలి. ఈ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందాలి. ఇప్పుడు అప్పుల పాలైపోయింది, అప్పుల నుంచి పైకి రావాలి, రాష్ట్రం బాగుండాలి, రాజధాని బాగుండాలి, ముందు ఫ్యూచర్ బాగుండాలి, బిడ్డల భవిష్యత్తు బాగుండాలి. అదే మా ధ్యేయం. ఇండస్ట్రీస్ రావాలి, సంపద సృష్టి జరగాలి, రాజధాని హైదరాబాద్ కి మించి డెవలప్ కావాలి, హైటెక్ సిటీ కావాలి. అదే మా ఆకాంక్ష, అదే మా కోరిక. జై అమరావతి, బిల్డ్ అమరావతి.